చిన్న పసుమర్రు సంబంధించిన జాతీయ రహదారి నుండి చిన్న పసుమర్రు వైపు వెళ్లే రోడ్డు అడ్డంగా విడదల లక్ష్మీనారాయణ గోడ కట్టారని, దాన్ని తొలగించాలని చిన్న పసుమర్రు గ్రామ ప్రజలు అఖిలపక్ష నాయకులు గోడ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. జాతీయ రహదారి నుండి చీరాల వైపు వెళ్లే ప్రజలకు రాకపోకలకి, అలాగే ఇక్కడ భూములున్న రైతులు సెంటు, 2 సెంట్లు, 3 సెంట్లు కొన్న ప్రజలు, ఇల్లు కట్టుకున్న వారు ఎంతో మంది ఇబ్బందులకు గురవుతున్నారు. వారందరూ లబోదిబోమంటూ గోడ కట్టడంతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక రహదారి నిర్మించిన జాలాది సుబ్బారావు ఆధ్వర్యంలో కొన్ని రోజుల నుంచి చిలకలూరుపేట శాసనసభ్యులు మంత్రి విడదల రజని కుటుంబ సభ్యులకు వారి యొక్క బాధని మీడియా సమావేశాల ద్వారా తెలియజేసి ఉన్నారు. అయినా స్పందించకపోవడంతో ఈ రోజు బాధితులు అందరూ అఖిలపక్ష నాయకులు కలిసి జాతీయ రహదారి వద్ద గోడ నిర్మించిన ప్రదేశంలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ గోడ తీయకపోతే మంత్రి ఇంటి ముందు ధర్నా నిర్వహిస్తాము, తహసీల్దార్ కార్యాలయంలో వద్ద ధర్నా చేస్తామని తెలియజేశారు. ధర్నా కార్యక్రమంలో చిన్న పసుమర్రు గ్రామ ప్రజలు, రైతులు, అక్కడ స్థలాలు కొన్న బాధితులు, అఖిలపక్ష నాయకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రోడ్డు వేయడం జరిగింది. దాని తర్వాత 10 20 సంవత్సరాల పాటు ఇది రహదారిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి చిలకలూరిపేట నియోజకవర్గంలో అందరికీ తెలిసిన విషయం. కానీ యాదృచ్ఛికంగా అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రి రజనీ గారి యొక్క కుటుంబ సభ్యులు ఏదైతే ఈ రహదారిని అడ్డంగా గోడ కడతాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెడతాం గత 4 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఎవరన్నా అధికారంలో ఉన్నటువంటి ఎవరన్నా పొరపాటున ప్రజలకు ఇబ్బంది గురి చేస్తే ఎమ్మెల్యేకు స్థానికంగా ప్రజాప్రతినిధులకి మన గోడు వినిపించిన పరిస్థితి ఉంది. కానీ మన దరిద్రం ఏంటంటే చిలకలూరిపేటలో మనం ఒక మంత్రి గారికి మాకు పలానా సమస్య ఉంది, మా రహదారులు ఆక్రమించారు, మీరు కాపాడండి అని చెప్పడానికి మనం స్వయాన మంత్రి గారి దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆక్రమిస్తే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా? చిలకలూరిపేట ప్రజలు మిమ్మల్ని గెలిపించి మంత్రులు చేసి ఇంతకారని మేము jenasena పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులు ఇక్కడ కూర్చున్న మహిళలు 2 సెంట్లు 3 సెంట్లు పొలాలు సెంట్లు కొనుక్కొని ఏదో ఇల్లు కట్టుకుందామని ఈ రోజు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో వీరికి అడ్డంగా గోడ కట్టి స్వయాన మంత్రి గారి కుటుంబ సభ్యులు దారిని ఆక్రమించడమే అసలు ఎంతవరకు సబబు? ఎవరన్నా ఆక్రమిస్తే వారు సర్ది చెప్పి వారు ప్రజలకు అందుబాటులో ఉండాలి తప్పితే ఇటువంటి ఇట్లాగా రహదారిని ఆక్రమిస్తే చిలకలూరిపేటలో ఇంకా తెలియని ఎన్ని ఇటువంటి కార్యక్రమాలు చేశారని ఇప్పటికీ అర్థం కావట్లేదు.
తీసుకొని ఈ యొక్క ప్రజలకి అందుబాటులో ఉండాలా. ఎందుకంటే మీకు ఈ రాష్ట్ర ప్రజలు ఆరోగ్య శాఖ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఎక్కడో తెలంగాణలో పుట్టిన మీకు చిలకలూరు ప్రజలు బ్రహ్మాండం బట్టి ఆ రోజు గెలిపించారు. ఇలా గెలిపించిన వాళ్ళ హృదయాల్లో మీకు ఒక చెల్లెలుగా, కూతురుగా, అక్కగా, చెల్లెలుగా స్థానం ఇచ్చారు. కాబట్టి వీళ్ళందరినీ మీరు న్యాయం చేయాలా. అదే విధంగా ఇక్కడ నుంచి గోడ తీసేస్తే దాదాపుగా పసుమర్రు 5 కోట్ల శాంక్షన్ పెద్ద రోడ్డు వేస్తారు. ఈ రోడ్డు వేసినందువల్ల మన కేబీ రోడ్లు కావచ్చు, కళామందిర్ సెంటర్ కావచ్చు, చీరాల రోడ్డు ట్రాఫిక్ అంతరాయం లేకుండా పోయింది. చిలకలూరిపేటలో ఈ రోజు ఒక అడ్డోడు కాడి నుంచి ఎన్ఆర్టీ సెంటర్కి వెళ్ళాలంటే దాదాపు గంటన్నర 2 గంటలు పడుతుంది. ఇలా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్క ఊళ్ళో.